Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten.
చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని జనగణనతో పాటు కులగణన చేయాలని చెప్పి నిర్ణయం ఏదైతుందో దాన్ని భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా స్వాగతిస్తూ మోడీ గారి యొక్క ప్రధానమంత్రి మోడీ గారి చిత్రపటానికి ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది తెలంగాణ చౌక్లో. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నలభై ఎనిమిది సంవత్సరాలు అధికారంలో ఉండి వాళ్ళు ఉన్న సమయంలో ఈ లెక్కలు తేల్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత ఒక ముసలి కన్నీరు గారుస్తూ ఒక రాజకీయ డొల్లతనాన్ని వాళ్ళు ఒక డ్రామాలు ఆడుతూ ఇవాళ కులగణన చేయాలని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కితే ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ కులగణన చేయాలని చెప్పి నిర్ణయించింది. ఈ కులగణనతో పాటే కులగణన చేస్తే ఈరోజు ఒక శాస్త్రీయబద్ధంగా కులగణన కారణంగా ఇలా అన్ని వర్గాల ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది అన్ని అన్ని రంగాల్లో. కాబట్టి దానికి దీన్ని ప్రజలంతా కూడా ముఖ్యంగా బీసీ వర్గాలు, బీసీ కులాలు ఏవైతున్నాయో అందరూ కూడా స్వాగతించాల్సిందిగా, దీన్ని హర్షం వ్యక్తం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఈ ముసలి కన్నీరు గార్చినటువంటి మీకు ఒక చెప్పపెట్టులాగా ఈ యొక్క నిర్ణయం చేపట్టడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా అన్ని వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్నడూ కూడా తీసుకున్న అనేకమైనటువంటి ప్రశ్నలను, అనేకమైనటువంటి సమస్యలని సమస్యలుగా మిగిల్చినటువంటి కాంగ్రెస్ పార్టీ చేయనటువంటి అనేక కార్యక్రమాలని ఇలా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ యొక్క దేశంలో అన్ని కూడా అది తీసేటువంటి ఆర్టికల్ రద్దు కావచ్చు, అది అనేక అయోధ్య సమస్య తేల్చడం కావచ్చు, ఇలా సిఏ లాంటి చట్టాలు కావచ్చు, ఇలా వక్ఫ్ అమెండ్మెంట్ చట్టాలు కావచ్చు, ఇలా త్రిబుల్ తలాక్ మీద కావచ్చు, ఇలా అనేక రకాలుగా అన్ని రంగాల్లో ఇవాళ భారతదేశాన్ని డెబ్బై సంవత్సరాలుగా డెబ్బై ఏడు సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి అనేక సమస్యలకి ఇలా పరిష్కారం చూపిస్తున్నారు వారు. కాబట్టి మన నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఈ నిర్ణయం ఏదైతుందో దాన్ని మేము స్వాగతిస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
జనాభా లెక్కలు అనేవి ఒక చాలా సిస్టమేటిక్ పద్ధతిలో, చాలా ఒక క్రమ క్రమబద్ధమైన పద్ధతిలో జరుగుతాయి కాబట్టి వాటితో పాటు కులగణన చేయాలనే నిర్ణయం చాలా గొప్పది. ఇటీవల కాలంలో కొన్ని రాష్ట్రాలు, కొన్ని ప్రభుత్వాలు మరి జనాభా లెక్కలు తీసినామని, కులగణన చేసినామని చెప్పి ప్రగల్భాలు చెప్తా ఉన్నారు.
వారు చేసినటువంటి కుల కులగణన ఎలాంటి సహేతుకత లేకుండా, ఎలాంటి ప్రాణం ప్రామాణికత లేకుండా చేసినటువంటి కార్యక్రమాలు అవి. అవి ప్రజల్లో చాలా వరకు ఎన్నో ఆందోళనలు, ఎన్నో ఎన్నో అనుమానాలు లేకొచ్చిన సమస్యలు ఉన్నాయి. అన్నింటినీ కూడా దూరం చేస్తూ ఈ రోజు మరి జనాభా లెక్కలు సేకరిస్తూ అదే సమయంలో కులగణన చేయాలనేది చాలా గొప్ప నిర్ణయం. దీన్ని ఈ రోజు మా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు కరీంనగర్లో తెలంగాణ చౌక్ లో మరి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటూ మోడీ గారి చిత్రానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మా బండి సంజయ్ గారు కూడా ఎప్పటి నుంచో ఈ తెలంగాణ రాష్ట్రంలో చేపట్టినటువంటి కులగణన గురించి చాలా అనుమానాలు వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. వారు చేసినటువంటి అనుమానాలన్నీ కూడా ఇప్పుడు నివృత్తి అయ్యే రోజులు వచ్చినాయి. తప్పకుండా కూడా ఈ జనాభా లెక్కలు, ఈ కులగణన వల్ల రాబోయే పది ఇరవై సంవత్సరాల వరకు కూడా ప్రజలు అనేక క్రమబద్ధమైనటువంటి అంకెల ప్రకారంగా మరి రిజర్వేషన్లు కావచ్చు, వారికి అందే ఫలాలు కావచ్చు, ఎక్కడ కూడా ఏ కులాలకు కూడా అన్యాయం జరగకుండా అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది నిజంగా గొప్ప చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం.